B C C I selection కమిటీకి కరుణ్ నాయర్ సవాల్ విసురుతున్నాడు. భీకర ఫామ్తో పరుగుల వరద పారిస్తూ వారికి తలనొప్పిగా మారాడు. దేశవాళీ క్రికెట్ ప్రదర్శనతోనే జట్టు ఎంపికలో ప్రాధాన్యత ఉంటుందని కోచ్ గంభీర్ గతంలోనే చెప్పిన నేపథ్యంలో కరుణ్ నాయర్ ఫామ్ ప్రస్తుతం సెలెక్టర్లకు కొత్త చిక్కులు తెచ్చిపెట్టింది. గతంలో ఒకసారి జట్టులోకి వచ్చినా తన స్థానాన్ని నిలుపుకోవడంలో అతను విఫలమయ్యాడు. రీఎంట్రీపై దాదాపు ఆశలన్నీ వదిలేసుకున్నాడు. కానీ దేశవాళీ క్రికెట్లో నిలకడగా రాణించడం అతనికి ఆశలు మొదలయ్యేలా చేసింది. ముఖ్యంగా విజయ్ హజారే టోర్నీలో కరుణ్ నాయర్ ఆకాశమే హద్దుగా చెలరేగిపోతున్నాడు. వరుస సెంచరీలతో దుమ్ము రేపుతున్నాడు. విదర్భ జట్టును లీడ్ చేస్తున్న కరుణ్ నాయర్ ఈ టోర్నీలో ఇప్పటి వరకు ఆడిన ఏడు ఇన్నింగ్స్లో మొత్తం ఏడు వందల యాభై రెండు పరుగులు చేశాడు. వరుసగా నూట పన్నెండు not out, నలభై నాలుగు not out, నూట అరవై మూడు not out, నూట పన్నెండు, నూట ఇరవై రెండు not out, ఎనభై ఎనిమిది నాట్అవుట్లతో బౌలర్లకు చుక్కలు చూపించాడు. మహారాష్ట్రతో రెండో సెమీఫైనల్లో అయితే ఆకాశమే హద్దుగా ఆడాడు కరుణ్. ఈ మ్యాచ్లో కరుణ్ నలభై నాలుగు బంతుల్లో తొమ్మిది ఫోర్లు ఐదు సిక్సర్లతో ఎనభై ఎనిమిది పరుగులు చేసి అజేయంగా నిలిచాడు. కరుణ్ విధ్వంసం దాటికి విదర్భ యాభై ఓవర్లలో మూడు వికెట్లకు మూడు వందల ఎనభై పరుగుల రికార్డ్ స్కోర్ చేసింది. విజయ్ హజారే ట్రోఫీ చరిత్రలో విదర్భకు ఇదే అత్యధిక స్కోర్. ఓవరాల్గా విజయ్ హజారే టోర్నీలో ఐదు సెంచరీలు, ఒక హాఫ్ సెంచరీ చేయగా ఒకసారి మాత్రమే అవుట్ అయ్యాడు. కరుణ్ నాయర్ సూపర్ ఫామ్ నేపథ్యంలో అతన్ని ఛాంపియన్స్ ట్రోఫీకి ఎంపిక చేయాలనే డిమాండ్ వ్యక్తమవుతోంది. గతంలో భారత్ తరపున అతను టెస్టుల్లో ట్రిపుల్ సెంచరీ నమోదు చేశాడు. ఆ తరువాత అతనికి సరైన అవకాశాలు రాలేదు. రెండు వేల పదహారులో టెస్ట్ అరంగేట్రం చేసిన కరుణ్ నాయర్ రెండు వేల పదిహేడులో చివరి మ్యాచ్ ఆడాడు. ఆరు టెస్టుల్లో మూడు వందల డెబ్బై నాలుగు పరుగులు చేసిన కరుణ్ నాయర్ చాలా రోజుల తర్వాత మళ్ళీ టీమిండియా రేసులో నిలిచాడు. దేశవాళీ క్రికెట్లో నిలకడగా రాణిస్తున్న కరుణ్ నాయర్కు అవకాశం ఇవ్వకపోతే మాత్రం సెలెక్టర్లకు విమర్శలు ఎదుర్కోవడం ఖాయంగా కనిపిస్తోంది. అతని సూపర్ ఫామ్ ఇప్పుడు అజిత్ అగర్కర్ సారథ్యంలోని సెలక్షన్ కమిటీకి తలనొప్పిగా మారింది. అయితే ఇప్పటికే పలువురు యువ ఆటగాళ్లు, సీనియర్లు పోటీ పడుతున్న నేపథ్యంలో అతనికి చోటు దక్కడం కష్టమేనని పలువురు మాజీలు అంచనా వేస్తున్నారు. ఒకవేళ ఇంగ్లాండ్తో వన్డే సిరీస్కు అవకాశం ఇవ్వొచ్చన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది.